అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ రాత్రి ఒంటిగంట ఏడవ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి ఆ స్త్రీని వెంటాడుతున్న యుగంధర్ ఎంతవరకు వెళ్ళాడో ఇప్పుడు మొదలు పెడదాం, విందాం. ఇక ప్రతి స్టేషన్లోనూ రాజు తొంగి చూస్తూనే ఉన్నాడు. హీరాలాల్ ఇంట్లోంచి తోలుపెట్టెతో వచ్చిన స్త్రీ దిగలేదు. అటువంటి తోలుపెట్టె పట్టుకుని ఒక స్త్రీ మాంబళంలో దిగటం కానీ యుగంధర్ ఆమెను వెంబడించటం కానీ రాజు చూడలేదు. రైలు తాంబరం స్టేషన్లో ఆగింది. రాజు రైలు దిగి ఆడవాళ్ల పెట్టె వైపే చూస్తున్నాడు. హీరాలాల్ ఇంట్లోంచి వచ్చిన యువతి తోలు పెట్టె పట్టుకుని దిగింది. ఒకసారి అటు ఇటు చూసి మెట్ల వైపు నడుస్తోంది. ఆడవాళ్ల పెట్టెలోంచి దిగిన కాత్య రాజు పక్కకొచ్చి కోడంబాకంలో ఒక ఆమె ఎక్కింది. ఆమె చేతిలో ఇదే రకం తోలుపెట్టుంది. ఈమె తోలుపెట్టె పక్కన తన తోలుపెట్టె పెట్టింది. మాంబళంలో దిగింది. దిగుతున్నప్పుడు తను తెచ్చిన తోలుపెట్టెకు బదులుగా హీరాలాల్ ఇంట్లోంచి వచ్చిన ఆమె తెచ్చిన తోలుపెట్టె తీసుకుని వెళ్ళిపోయింది అంది. అంటే తోలుపెట్టెలు మారుస్తున్నారన్నమాట అన్నాడు రాజు. అయి ఉండాలి, మాంబళంలో దిగిన స్త్రీని యుగంధర్ వెంబడించారు చెప్పింది కాత్య. ఆల్ రైట్, ఈమె తోలుపెట్టెలో ఏముందో తెలుసుకుంటానంటూ రాజు గబగబా మెట్లెక్కాడు. ఎక్కుతూ తోలుపెట్టె పెట్టుకుని వెళుతున్న స్త్రీని వెనక నుంచి తోశాడు. ఆమె ముందుకు పడబోయేసరికి సారీ సారీ అంటూ ఆ పడకుండా ఆమెను పట్టుకున్నాడు. ఆమె పడలేదు, కానీ ఆమె చేతిలో తోలుపెట్టె కింద పడి నాలుగు మెట్లు దొర్లింది. వెనకొస్తున్న కాత్య త్వరగా వెళ్ళి ఆ పెట్టె తీసుకుంది ఆమెకివ్వటానికి. కన్ను మూసి కన్ను తెరిచే లోపల పెట్టె మూత తెరిచింది. అయ్యో, మూత తెరుచుకుంది అంది. పెట్టెలో ఉన్న వస్తువులన్నీ కింద పడ్డాయి. థౌజండ్ అపాలజీస్ అంటున్నాడు రాజు. అయ్యో పాపం అంటోంది కాత్య. పర్వాలేదు, ఏం చేస్తాం, కావాల్సి చేయలేదుగా అందామె. కాత్య రాజు కింద పడిన వస్తువులు ఏరిస్తున్నారు. బట్టలు, గాజులు, పౌడర్ డబ్బా, రెండు పుస్తకాలు ఇవే ఉన్నాయి ఆ పెట్టెలో. అనుమానించతగ్గవి, రహస్యమైనవి ఏమీ లేవు. కాత్య పెట్టె ఆమె చేతికిచ్చేసింది. Thanks చెప్పి పెట్టె తీసుకుని ఆమె వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏం చేద్దాం అడిగింది కాత్య. నువ్వు ఆగిపో, నేను వెంటాడతాను అన్నాడు రాజు. వెంటాడుతున్నట్టు బయటపడిపోవు అన్నది కాత్య. రాజా నవ్వి బయట పడను అన్నాడు. తోలుపెట్ట తీసుకుని వెళ్తున్న పచ్చచీర ఆమె త్యాగరాయ నగరం వైపు బ్రిడ్జి మెట్లు దిగింది. యుగంధర్ జనంలో కలిసిపోయి ఆమె కనిపించకుండా ఆమె వెనకే వెళ్తున్నాడు. రైలు స్టేషన్ నుంచి ఉస్మాన్ రోడ్డుకు వెళ్లే రంగనాథం వీధి చాలా రద్దీగా ఉంటుంది. అసలే ఇరుకు వీధి. ఆ వీధి రెండు వైపులా పేవుమెంట్ల మీద ఫ్యాన్సీ సామాన్లు, కూరలు అమ్మే అంగళ్ళు, రైలుకు వెళ్లే జనం, రైలు దిగొచ్చే జనం, వీధంతా కిటకిటలాడుతూ ఉంటుంది. ఆ వీధి మధ్య ఆమె ఎవరినో చూసి ఆగిపోయింది. హలో, ఎప్పుడొచ్చావు ఈ ఊరికి అడిగింది. నిన్న. నువ్వెప్పుడొచ్చావు అడిగాడు అతను ఆమెని. అంత అంతా బాగున్నారా, నాన్నగారు ఎలా ఉన్నారు ఇలా మాట్లాడుతుంది ఆమె. అతను జవాబు చెప్తున్నాడు, ప్రశ్నలు అడుగుతున్నాడు. అన్నీ వాళ్ళ కుటుంబ వ్యవహారాలు. రోడ్డు పక్కన నిల్చుని కబుర్లు చెప్పుకుంటున్న వాళ్ళిద్దరిని ఎవరూ గమనించడం లేదు. మాట్లాడుతూ మాట్లాడుతూ ఆమె అతని చేతికి తోలు పెట్టివ్వటం కానీ, ఆ తోలు పెట్టి అతని చేతిలోంచి ఆమె మళ్ళీ తీసుకోకుండా వెళ్ళిపోవటం కానీ ఎవరూ గమనించలేదు యుగంధర్ తప్ప.
నిన్నెవరూ గమనించకుండా ఉండాలి అంటే ఒక మూలకు వెళ్ళి నక్కి దాక్కోక, రహస్యంగా మాట్లాడక, పది మందిలో నిలబడి మామూలుగా కనపడు, ఎవరి విషయం పట్టించుకోక అనే సిద్ధాంతం వీళ్ళ ఆచరణలో పెట్టారన్నమాట అనుకుని యుగంధర్ నవ్వుకున్నాడు. ఎవరూ లేని ఏ సందులోకి వెళ్ళి ఆమె అతనికి ఆ తోలుపెట్టి ఇవ్వలేదు. నడి రోడ్డు మీద నలుగురుండగా బాహాటంగా ఇచ్చేసింది. ఇక ఆమెను వెంబడించే ప్రయోజనం లేదు. తోలుపెట్టి ఆమె దగ్గర లేదు. యుగంధర్ అతన్ని వెంబడించాడు. పాతికేళ్ల మనిషి, అనాకారి కాడు, అందగాడు కాడు, గొప్పవాడు కాడు, బీదవాడు కాడు, సామాన్యుడు. సామాన్యమైన మొహం. ఒకసారి చూసి ఇంకోసారి చూడాలని ఎవరు వెనక్కి తిరిగి చూడరు. జ్ఞాపకం పెట్టుకునే మొహం కూడా కాదది. తననెవరో వెంబడిస్తున్నారనే అనుమానం లేదు అతనికి. ఉస్మాన్ రోడ్డు మీదకి వెళ్ళాడు. ఎడం వైపు వెళ్ళి రెండు పర్లాంగులు నడిచి ఆగాడు ఒక చోట. అక్కడ డాక్టర్ మృత్యానందం ఆయుర్వేద డిస్పెన్సరీ అని బోర్డు ఉంది. గబగబా యువకుడు లోపలికి వెళ్ళాడు. యుగంధర్ ఆ డిస్పెన్సరీకి ఎదురుగా ఒక కొట్టు వసారాలో నిలబడి చూస్తున్నాడు. డిస్పెన్సరీలో దాదాపు పది మంది కాచుకుని ఉన్నారు లోపలికి వెళ్ళటానికి. ఇరవై నిమిషాల తర్వాత తోలుపెట్టె పట్టుకున్న యువకుడు లోపలికి వెళ్ళాడు. పది నిమిషాల తర్వాత బయటకు వచ్చాడు. అప్పుడు అతని చేతిలో తోలుపెట్టె లేదు. సందిగ్ధంలో పడ్డాడు యుగంధర్. ఏం చేయాలి? ఈ యువకుడిని వెంటాడటమా, లేక లేకపోతే డాక్టర్ మృత్యానందాన్ని వెంటాడి తోలుపెట్టి చివరికి ఎక్కడికి చేరుకుంటుందో చూడటమా ఆలోచిస్తున్నాడు. ఇక క్షమించండి, తొందరలో పరిగెత్తాను, మీకు దెబ్బ ఏమైనా తగిలిందా అడిగాడు రాజు. ఆమె చటుక్కున వెనక్కి తిరిగి, మీరా? దెబ్బేం తగలలేదులేండి అంది. ఆ పెట్టె ఇలా ఇవ్వండి, నేను తెస్తాను. అవసరం లేదు అందామె. అందంగా ఉన్న మీ లేత చేతులు కందిపోతాయన్నాడు రాజు నవ్వుతూ. ఆమె గిర్రున వెనక్కి తిరిగి, మిస్టర్, పెద్ద మనిషి అని అనుకుని ఇంతసేపు మీతో మాట్లాడాను, జాగ్రత్త అంది. అబ్బా, ఎంత కోపం! నేను పెద్ద మనిషినే. పెద్ద మనిషి అయితే ఎలా? నేనేమన్నాను? మీ చేతులు కందిపోతాయి అన్నాను. కోమలంగా అందంగా ఉన్నారని మీకు చెప్పడం తప్ప పెద్ద మనిషి అలా చెప్పకూడదా అన్నాడు రాజు. నువ్వు పెద్ద మనిషివి కావు, లేకి మనిషివి, రౌడీవి, వెళ్ళు అని ఆమె చకచకా నడుస్తోంది. ప్లీజ్ కోపం తెచ్చుకోకండి, నేను రౌడీని కాను, వచ్చి నిన్ను తంతారు, జాగ్రత్త అని ఆమె అంది. కేక వేశానంటే వచ్చేస్తారని. అయినా సరే నేను వెళ్ళిపోతే నా ప్రాణం ఇక్కడ వదిలేసి వెళ్ళినట్టుంటుంది. మీ పేరు ప్లీజ్ చెప్పండి. చెప్తే వెళ్ళిపోతారా? ఆ ప్రామిస్ ఇవ్వలేను. ఆమె మాట్లాడకుండా మెట్లు దిగుతోంది. రాజు ఆమె పక్కనే నడుస్తున్నాడు. ఆమె రోడ్డు మీదకి వెళ్ళి ఆగింది. రాజు ఆమె పక్కనే నిల్చున్నాడు. మిస్టర్, రోడ్డు మీద గొడవ పట్టడం నాకు ఇష్టం లేదు. నలుగురిని చేర్చడం అంతకన్నా ఇష్టం లేదు. నువ్వు మంచిగా వెళ్ళిపోకపోతే తప్పదు. ప్లీజ్ మీ పేరు చెప్పండి. వనిత. ఇక వెళ్ళు. వనిత? అవును, వనిత అంటే నువ్వే. ఆమె నవ్వేసింది. What a impossible fellow you are. నీకేమైనా పిచ్చా? అవును, వనిత పిచ్చి. నా పేరు చెప్పాను, నీ పేరేమిటి, ఏం చేస్తున్నావు, ఎక్కడుంటున్నావు అడిగింది వనిత. నా పేరు రాజు, బీఏ పాస్ అయ్యాను. ఉద్యోగం కోసం ఈ ఊరు వచ్చాను, ఇంకా దొరకలేదు. ట్రిప్లికేన్లో గదిలో ఉంటున్నాను. తాంబరం ఎందుకు వచ్చావు?
పార్క్ స్టేషన్లో నిన్ను చూసి. వనిత రాజును పరీక్షగా చూసింది. రాజు అమాయకంగా ఒక విధమైన భక్తితో చూశాడామని. ఇక నువ్వు వెళ్ళు, సాయంకాలం కలుసుకుందాంలే అందామె. ఎక్కడ? బీచ్లో, సెనెట్ హౌస్ ముందు. ఎన్ని గంటలకి? ఆరు. Thank you, ఇక వెళ్ళు. నువ్వు సాయంకాలం రాకపోతే నేను నమ్మను. నువ్వెక్కడుంటున్నావో చూసి వెళ్తాను. నువ్వు రాకపోతే నీ ఇంటికొచ్చి నీ గుమ్మం ముందు. సరే పద అందామె. రాజు ఆమె వెనకే బయలుదేరాడు. ఇక ఆ తోలుపెట్టెలో ఏముందో యుగంధర్కి తెలుసు. ఆ తోలుపెట్టెలు ఆఖరికి ఎక్కడికి చేరుకుంటాయి? ఈ ముఠాకు నాయకుడెవరు? ఈ డాక్టర్ మృత్యానందం డిస్పెన్సరీ ముందు కాపలా కాస్తే ఏమీ తెలియకపోవచ్చు. ఆ తోలుపెట్టె తీసుకొచ్చి డిస్పెన్సరీలో వదిలి వెళుతున్న అతన్ని వెంబడించడం మంచిదని యుగంధర్ నిశ్చయించుకున్నాడు. ఆ యువకుడు తాపీగా నడుస్తున్నాడు. వెనక్కి తిరిగి చూడటం లేదు. కొట్టు ముందు ఆగి సోడా తాగి సిగరెట్లు కొన్నాడు. అక్కడి నుంచి మళ్ళీ రైలు స్టేషన్ వైపు వెళ్ళాడు. టిక్కెట్ కొనలేదు. మెట్లెక్కి అవతల వైపు పాత మాంబళం వైపు వెళ్ళాడు. నాలుగు వీధులు దాటి ఒక ఇరుకు సందులోకి నడిచాడు. ఆ సందులో మూడో ఇంట్లోకి వెళ్ళాడు. అది చాలా చిన్న ఇల్లు. యుగంధర్ ఆ సందు చివర ఆగిపోయాడు. సందులోకి వెళ్తే ఆ యువకుడికి అనుమానం కలుగుతుందని. ఆ యువకుడు బయటకు వచ్చి ఎక్కడికి వెళ్తాడో, ఎవరిని కలుసుకుంటాడో తను తెలుసుకోవాలి. యుగంధర్ నిలబడిన చోట ఒక కొట్టు కానీ ఒక ఇంటి వసారా కానీ లేదు. నీడైనా లేదు. అయినా అక్కడ కాచుకోక తప్పలేదు. అపరాధ పరిశోధనకు సహనము, ఓపిక చాలా అవసరం. గంట అయింది, రెండు గంటలైంది, మధ్యాహ్నం అయింది. ఎండ చాలా తీక్షణంగా ఉంది. కళ్ళు మూసుకుపోతున్నాయి. తల మాడుతోంది. దీపస్తంభానికి ఆనుకుని నిల్చున్నాడు. ఇంకా ఎంతసేపు కాచుకోవాలో. నాతో వస్తావా అన్న మాటలు వినిపించాయి. యుగంధర్ వెనక్కి తిరగబోయాడు. వద్దు, చేతులు అలాగే విడిగా ఉంచు, కిక్కురు మనకుండా నాతోరా. డొక్కలో పిస్తోలు గుచ్చుకుంటోంది. తాను వెనక్కి తిరిగితే నడివీధిలో పిస్తోలు పేలుస్తాడా ఏమో, తెగించిన మనిషి అయి ఉండొచ్చు అనుకున్నాడు యుగంధర్. పద నడు అన్నాడు వెనక నుంచి. యుగంధర్ ఇంట్లోకి నడిచాడు. ఆ అటు వెళ్ళు, వెళ్ళి గోడకు మొహం ఆనిచ్చి నిల్చో ఆజ్ఞాపించాడు అతను. యుగంధర్ అతను చెప్పినట్టు చేశాడు. ఆ మనిషి వెనక్కొచ్చి యుగంధర్ జేబులు తడుముతున్నాడు. ఓహో, నీ జేబులో పిస్తోలు కూడా ఉందన్నమాట. ఎవరు నువ్వు అంటూ యుగంధర్ జేబులోంచి పిస్తోలు తీయబోతున్నాడు. ఇక ఆలస్యం చేస్తే ప్రమాదమని యుగంధర్ గోడకు ముందుకు ఆనుకుని రెండు కాళ్ళు వెనక్కి పైకెత్తి బలంగా తన్నాడు వెనక నిల్చున్న అతని మోకాలి చిప్పల మీద. మరుక్షణం గంతులో వెళ్ళి అతని చేయి పట్టుకుని వెనక్కి నిలబెట్టి పిస్తోలు వదిలేయ్, లేదా చెయ్యి విరిగిపోతుందంటూ అతని చెయ్యి మెలిపెట్టాడు. ఆ యువకుడు యుగంధర్ బలానికి సాటికాడు. చేతిలో పిస్తోలు పట్టుకుని యుగంధర్ వెనక నిలబడి ఆజ్ఞాపించినప్పటి ధైర్యం ఇప్పుడు లేదు. నొప్పితో మూలుగుతూ పిస్తోలు వదిలేశాడు. యుగంధర్ ఆ పిస్తోలు తీసుకుని జేబులో పెట్టుకుని నీ పేరేమిటి అడిగాడు. మేనన్. పిస్తోలు ఉంచుకోవటానికి నీకు లైసెన్స్ ఉందా? మేనన్ మాట్లాడలేదు. చెప్పు, చెప్పకపోతే ఎముకలు విరుగుతాయి అంటూ పళ్ళు కొరుకుతూ క్రూరంగా చూశాడు అతన్ని. ఏమిటి చెప్పాలి అడిగాడు మేనన్. తోలు పెట్టే విషయం, డాక్టర్ మృత్యానందం సంగతి, రంగనాథం వీధిలో నీకు తోలు పెట్టించిన పచ్చచీర ఆడమనిషి విషయం.
మేనన్ బెదురు చూపులు చూస్తున్నాడు. ఎవరన్నా వచ్చి తనను రక్షిస్తారనే ఆశ ఇంకా ఉంది అతనికి. నువ్వు మాట్లాడుతున్నది నాకేం అర్థం కావట్లేదు. నా ఇంట్లోకి వచ్చి నన్ను బెదిరించి నా మీద చేయి చేసుకున్నందుకు నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అన్నాడు మేనన్. యుగంధర్ పకపకా నవ్వాడు. తర్వాత కంప్లైంట్ ఇవ్వచ్చు, ముందు నేను అడిగిన ప్రశ్నలకు జవాబులు చెప్పు అంటూ పిడికిలు బిగించి మేనన్ని ఈ దవడ దవడ వాయించడం ప్రారంభించాడు. మేనన్ కింద పడ్డాడు. యుగంధర్ బూటు కాలుతో అతని డొక్కలో తన్నాడు. మోకాళ్ల మీద మొహం మీద తన్నాడు. మేనన్ ఆ దెబ్బల బాధ ఓర్చుకోలేక మూలుగుతున్నాడు. యుగంధర్ బూట్లు కాలు పైకెత్తి, నీ మొహం పచ్చడవుతుంది, నాకు దయాదాక్షిణ్యాలు లేవు, దేశద్రోహులని ఈ చేతులతో గొంతు నులిపి చంపేస్తాను అన్నాడు పళ్ళు పటపటా కొరుకుతూ. యుగంధర్ కళ్ళల్లో క్రౌర్యం, మాటల్లో రౌద్రం చూసి మేనన్ పంచప్రాణాలు ఎగిరిపోయాయి. నేను దేశద్రోహిని కాను. మన దేశం బాగుపడాలని, తిండి బట్ట ఇల్లు లేని లక్షలాది భారతీయులు సిరి సంపదలతో సుఖపడాలని ఇలా చేస్తున్నాను అన్నాడు మేనన్. ఎలా చేశావు వివరంగా చెప్పు అడిగాడు యుగంధర్. ఆ తోలు పెట్టె ఆ స్త్రీ దగ్గర నుంచి తీసుకుని మృత్యానందానికి ఇచ్చాను అంతే, నేను ఇంకేం చేయలేదు. ఆ తోలుపెట్టెలో ఏముందో నాకు తెలియదు. ఆ తోలుపెట్టె తీసుకుని మృత్యానందానికి ఇవ్వమని నీకు ఎవరు చెప్పారు, ఎలా చెప్పారు? నాకు ఆ వివరాలు కావాలి. దాదాపు రెండు నెలల క్రితం నేను పార్టీ సమావేశానికి వెళ్ళినప్పుడు ఆ రాత్రి రహస్య సమావేశం సమావేశం ఉందని నన్ను రమ్మని మృత్యానందం చెప్పారు. రాత్రి పది గంటలకు ఎడ్వర్డ్ ఇలియట్స్ రోడ్ కార్నర్లో కాచుకోమన్నారు. ఒక వ్యాన్ వచ్చింది. నేను వ్యాన్ ఎక్కగానే నా కళ్ళకు గంతలు కట్టేశారు. తర్వాత వ్యాన్ బయలుదేరింది. నన్ను ఎక్కడికి తీసుకెళ్ళింది నాకు తెలియదు. ఒక పెద్ద గదిలో చాలామంది ఉన్నారు, మగాళ్ళు ఆడాళ్ళు. మేమెవరూ ఒకళ్ళతో ఒకళ్ళం మాట్లాడకూడదని ముందే చెప్పారు. బహుశా ఒకళ్ళనొకళ్ళు కంఠస్వరం బట్టి గుర్తుపట్టకుండా ఉండేందుకు అయి ఉంటుంది. ఎవరో అతను మమ్మల్ని అందరినీ ఉద్దేశించి ఉపన్యాసం ఇచ్చాడు. విప్లవం తీసుకురావాలని, విప్లవం తీసుకురావాలంటే ముందు ప్రజల్లో అసంతృప్తి, అలజడి, అధికారుల ఎడ నిరసన కలగజేయాలని చెప్పాడు. విప్లవం వచ్చి కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విప్లవం తీసుకురావడానికి సహాయపడిన మాకందరికీ ప్రభుత్వంలో పెద్ద ఉద్యోగాలు ఇస్తామని చెప్పాడు. ఎవరెవరు పార్టీకి విప్లవం తీసుకురావడానికి ఏం చేయాలో ఎప్పటికప్పుడు తెలియజేస్తామని చెప్పాడు. మాకందరికీ రహస్యమైన గుర్తు ఒకటి ఇస్తామని, ఆ గుర్తును బట్టి విప్లవకారులు ఎవరో తెలుసుకోవచ్చని అన్నాడు. మా అందరికీ రూపాయి బిళ్ళ లాంటి వెండి బిళ్ళలు తలా ఒకటి ఇచ్చాడు. ఆ బిళ్ళల మీద అంకెలు ఉన్నాయి. నాకిచ్చిన బిళ్ళ మీద నూట నలభై మూడు అని ఉంది. నూట నలభై నాలుగు కానీ అంతకంటే పెద్ద అంకె ఉన్న బిళ్ళ కానీ చూపించిన మనిషి ఇచ్చే ఆదేశాలు నేను పాటించాలని చెప్పాడు. ఎనిమిది రోజుల క్రితం ఒక అతను వచ్చి నూట డెబ్బై ఆరో నెంబర్ బిళ్ళ చూపించి పలానా టైంకి పలానా వీధిలో పచ్చ చీర కట్టుకున్న ఆమెను కలుసుకోమని, ఆమె దగ్గరున్న తోలుపెట్టె తీసుకుని డాక్టర్ మృత్యానందం డిస్పెన్సరీలో ఇవ్వమని చెప్పాడు. అప్పటి నుంచి అలా చేస్తున్నాను ప్రతిరోజు చెప్పాడు అతను. ఆ బెళ్ళేది అడిగాడు యుగంధర్. నా జేబులో ఉంది అని తీసి ఇచ్చాడు యుగంధర్కి.
మీనన్, నీకు తల్లి తండ్రి అన్నదమ్ములు ఎవరూ లేరా? నువ్వెక్కడ ఉద్యోగం చేస్తున్నావు? మా వాళ్ళంతా కేరళలో ఉన్నారు. The southern కమర్షియల్స్లో టైపిస్ట్ని. నువ్వు ఎప్పుడైనా జైలుకి వెళ్ళావా? లేదు. జైలుకి వెళ్ళి పదేళ్ళు ఉండాలనుందా? ఎందుకు అడిగాడు. ఓ పరప్రభుత్వంతో చేతులు కలిపి ప్రజలు ఎన్నుకున్న మన ప్రభుత్వాన్ని పడగొట్టడానికి, హింసకి దౌర్జన్యానికి తోడ్పడినందుకు శిక్ష పడుతుంది. నువ్వు అమాయకంగా ఇలా చేసావంటే ఎవరూ నమ్మరు. ఈ గూడు పుటాణి చేస్తున్న దుర్మార్గుల్ని పట్టుకునేందుకు నువ్వు నాకు సాయపడితే నువ్వు చేసిన నేరానికి కొంత పరిహారం కలుగుతుంది అన్నాడు యుగంధర్. మేనన్న ఆలోచనలో పడ్డాడు. ఐదు నిమిషాల తర్వాత నన్ను చంపేస్తారన్నాడు గజగజ వణుకుతూ. నీకు హాని కలగకుండా నేను కాపాడుతాను. ఎలా? పోలీసు లాకప్లో పెట్టిస్తాను. అప్పుడు నిన్నెవరేమీ చేయలేరు. సహాయం చేస్తావా? మీనన్ తల ఊపాడు గత్యంతరం లేక. ఇక ఇదే నా ఇల్లు, చూసావుగా, ఇక నువ్వు వెళ్ళు అంది వనిత. లోపలికి రాకూడదా అడిగాడు రాజు జాలీగా. ఆల్ రైట్ రా అంటూ గేటు తెరిచింది. లోపలికెళ్ళి తలుపు తాళం తీసింది. కిటికీలు మూసి ఉండటం వల్ల లోపల చీకటిగా ఉంది. అక్కడే నిలబడ్డావే, లోపలికి రా అంది వనిత రాజు వీపు మీద లాలనగా చేయి వేసి లోపలకు తోస్తూ. రాజు లోపల అడుగుపెట్టాడు. ఆమె తలుపు మూసేసి రాజుకు దగ్గరగా నిలబడింది. ఆమె ఊపిరి అతనికి తగులుతోంది. ఆమె వక్షస్థలం అతనికి రాసుకుంటోంది. రెండు చేతులు అతని మెడ చుట్టూ వేసి కావలించుకుంది. చేతుల్లో గట్టిగా బిగించింది. అతని పెదిమలను తన పెదిమలతో అదిమి పెట్టి పళ్లతో కొరికింది. రాజు చేతులు ఆమె భుజాల మీద వేసి ఆమెను తనలోకి లాక్కుంటున్నాడు. అప్పుడే వదులు, కాస్త ఊపిరి తీసుకొని దీపం వేస్తాను, కిటికీ తెరవన్లే నవ్వుతూ అతని చేతులు విడిపించుకుని కుదిలి కదిలిందామె. రాజు నరాలన్నీ బిగతీశాడు. ఏం జరుగుతుంది? చప్పుడు చేయకుండా ఒక అడుగు పక్కకు జరిగాడు. ఎక్కడున్నావు? ఇక్కడే అంటూ చేయి చాపి వెంటనే ఇంకో అడుగు పక్కకు జరిగాడు. రాజు జరిగే లోపల చేతికి గట్టి దెబ్బ తగిలింది. అప్రయత్నంగా అబ్బా అన్నాడు. మరుక్షణం తల మీద, మెడ మీద, మొహం మీద బరువైన దాంతో రాజును కొట్టిందామె. రాజుకు స్పృహ పోలేదు, కానీ ఆ దెబ్బకు తల గిర్రం తిరిగింది. సరిగ్గా నిలబడలేకపోయాడు. క్లిక్ మన శబ్దం. దీపం వెలిగింది గదిలో. నా రివాల్వర్కి సైలెన్సర్ ఉంది. నిర్దాక్షిణ్యంగా కాలుస్తాను, జాగ్రత్త. దూరం జరిగి రెండు చేతులు పైకెత్తిపెట్టు అన్నది. ఆమె చెప్పినట్టు చేయక తప్పింది కాదు రాజుకి. ఆ పరిస్థితిలో ఏం చేసినా అది సాహసం అనిపించుకోదు, తెలివి తక్కువ అవుతుంది. నువ్వెవరు, నా వెంట ఎందుకు పడ్డావు చెప్పు. చెప్పాగా నీ అందం. సరే అని తలుపు పక్కనున్న కాలింగ్ బెల్ నొక్కింది. ఐదు నిమిషాల తర్వాత ఇద్దరు బలశాలులు గదిలోకి వచ్చారు. ఇతను నా కుర్చీకి వేసి కట్టేయండి చెప్పింది వాళ్ళకి. తనకి వనితకి ఆమె చేతిలో ఉన్న పిస్తోలికి అడ్డం వచ్చారు వాళ్ళు. ఆ అవకాశం వినియోగించుకుని ఎదురు తిరుగుదామా వద్దా అని ఆలోచిస్తున్నాడు రాజు. ఇక చాలా ప్రమాదం, వద్దు అంది కాత్య. అవును ప్రమాదమే, అయినా తప్పదు, ఇంకో మార్గం లేదు అన్నాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావుకి మీనన్ అప్పచెప్పాడు జాగ్రత్తగా చూసుకోమని. రాత్రి పది గంటలకి ఎడ్వర్డ్ ఇలియట్స్ రోడ్ కార్నర్కి వెళ్ళి ఆ వ్యాన్లో ఎక్కి రహస్య సమావేశానికి వెళ్ళాలని యుగంధర్ ఆలోచన.
ఆ నెంబరున్న బిళ్ళ మీ వద్దున్నంత మాత్రాన మీరు మీననని వాళ్ళు ఎందుకు అనుకుంటారు? ఆరు అడుగుల మూడు అంగుళాల పొడవున్న మిమ్మల్ని చూసి మీననని ఎవరూ పొరపడరు అంది కాత్య. అవును, పొరపడతారని నేను అనుకోవటం లేదు. మీరు డిటెక్టివ్ యుగంధర్ అని తెలియనవసరం లేదు వాళ్ళకి. ఎవడో కొత్త మనిషి వాళ్ళ సమావేశానికి వచ్చాడని తెలియగానే హతమారుస్తారు. యుగంధర్, మీరు మేధావి, బలశాలి. మీరెన్నో క్లిష్ట పరిస్థితుల్లోంచి తప్పించుకున్నారు నిజమే. కానీ పాతిక ముప్పై మంది శత్రువుల నుంచి ఎలా తప్పించుకుంటారు? వద్దు, ఇంకేదైనా మార్గం ఆలోచిద్దాం. రాజును రానివ్వండి, అతను ఏమైనా తెలుసుకున్నాడేమో అన్నారు అన్నది కాత్య. యుగంధర్ నిట్టూర్పు వదిలాడు. పొద్దున వెళ్ళినవాడు రాత్రి ఎనిమిది గంటలైనా రాలేదు, టెలిఫోన్ కూడా చేయలేదు. అంటే రాజు కూడా ప్రమాదంలో ఇరుక్కున్నాడని ఎందుకు అనుకోవాలి? వాళ్ళ ఆచూకీ తెలుసుకుంటున్నాడేమో, టెలిఫోన్ చేసేందుకు వ్యవధి అవకాశం లేదేమో అని కాత్య చెప్తూ ఉండగా టెలిఫోన్ మోగింది. యుగంధర్ రిసీవర్ తీసుకుని యుగంధర్ హియర్ అన్నాడు. Very good, number one four three token మీ దగ్గర ఉంది కదా? ఎవరో మాట్లాడుతున్నది? ఆ టోకెన్ తీసుకుని రాత్రి పది గంటలకి ఎడ్వర్డ్ ఇలియట్స్ రోడ్ కార్నర్కి రండి. వ్యాన్ వస్తుంది, వ్యాన్ ఎక్కండి, మీ అసిస్టెంట్ రాజును చూడొచ్చు. క్లిక్ మంది టెలిఫోన్. యుగంధర్ రిసీవర్ పెట్టేశాడు. నేను నిశ్చయం చేసుకోవాల్సిన అవసరం లేదు అన్నాడు. ఇక ఎదురు తిరిగి ఏం ప్రయోజనం? ఏదో విధంగా పిస్తోలు బారి నుంచి తప్పించుకున్నా ఆ ఇద్దరు బలశాలులకి చిక్కకపోయినా తను పారిపోవాల్సిందేగా. పారిపోతే ఎలా? వీళ్ళెవరూ మళ్ళీ తనకు కనిపించరు. పరిశోధన మొదటికొస్తుంది అనుకున్నాడు రాజు. ఆ బలశాలులు రాజు చేతులు వెనక్కి విరిచి కట్టేశారు. కూర్చో అంది వనిత. Thanks అంటూ రాజు కూర్చున్నాడు. ఇప్పుడు చెప్పు, ఎవరు నువ్వు? సిటీ పోలీస్ డిపార్ట్మెంట్లో సిఐడివా, స్పెషల్ బ్రాంచ్ ఏజెంటువా? రాజు నవ్వి, వనిత, నువ్వు అందంగా ఉన్నావని నీ వెంటపడ్డాను. నీకు అది కష్టంగా ఉంటే పొమ్మను, అంతేగాని రివాల్వర్తో బెదిరించడం, తాళ్లతో కట్టేయటం దేనికి అన్నాడు. వనిత ఇద్దరు బలశాలులను చూసి తల ఊపింది. వాళ్ళు రాజు జేబులు వెతికారు. చిల్లర డబ్బులు తప్ప వేరే ఏం లేవు. సులభంగా నిజం చెప్పేటట్టు లేడు, మనం హెడ్ క్వార్టర్స్కి తీసుకెళ్దాం అన్నాడు ఒకడు. అవును, అదే మంచిది, ఇంజెక్షన్ ఇవ్వు అంది వనిత. తనకు మార్ఫియా ఇంజెక్షన్ ఇస్తారని రాజుకు తెలుసు. తెలిసి ఏం చేయలేని స్థితి. తనని హెడ్ క్వార్టర్స్కి తీసుకెళ్తారట, అంటే ఈ ముఠా ముఖ్య కార్యాలయానికి తీసుకెళ్తారు. అంత అవకాశం తనకు కలిగినందుకు రాజు సంతోషించాడు. అక్కడికి తీసుకెళ్లిన తర్వాత తాను తప్పించుకోవటం ఎలా? ప్రాణాలతో బయటపడతాడా? ఇవేమీ రాజు ఆలోచించలేదు. ఇంజెక్షన్ ఇచ్చిన పావుగంటకు రాజుకు స్పృహ పోయింది. ఇక సరిగ్గా రాత్రి పది గంటలకి యుగంధర్ ఇలియట్స్ రోడ్ కార్నర్లో నిలబడ్డాడు ఒంటిగా. రోడ్డు మీద రద్దీ లేదు. ఎప్పుడో ఒకసారి ఒక కారు వెళ్తోంది. పది నిమిషాల తర్వాత ఒక నల్లని వ్యాన్ వచ్చి యుగంధర్ ముందు ఆగింది. టోకెన్ ప్లీజ్ అన్నాడు వ్యాన్లో కూర్చున్న అతను. యుగంధర్ టోకెన్ ఇచ్చాడు. గెట్ ఇన్ అంటూ తలుపు తెరిచాడు అతను. యుగంధర్ వ్యాన్ ఎక్కాడు. వ్యాన్ కదిలింది. తన పక్కన కూర్చున్న మనిషిని చూడటానికి యుగంధర్ తల తిప్పాడు. వద్దో, తిరగద్దో. మెడ మీద చల్లగా తగిలింది రివాల్వర్. వెనక నుంచి ఎవరో కళ్ళకు గంతలు కట్టాడు. వ్యాను జోరుగా వెళ్తోంది. ఎంత స్పీడ్లో వెళ్తుందో, ఎటు వెళ్తుందో తెలుసుకునే అవకాశం లేదు. దాదాపు అరగంట ప్రయాణం చేసిన తర్వాత వ్యాన్ ఆగింది. ఎవరో వ్యాన్ తలుపు తెరిచారు. దిగండి అంటూ ఎవరో చెయ్యి అందించాడు.
యుగంధర్ వ్యాన్లోంచి దిగాడు. కళ్ళ గంతలు బాగా గట్టిగా కట్టడం వల్ల ఏమీ కనిపించడం లేదు. గాలికి చెట్ల ఆకులు రాసుకుంటున్న చప్పుడు, దూరంగా ఎక్కడో కుక్క మొరగడం తప్ప ఇంకే చప్పుడు లేదు. రండి అంటూ చేపట్టుకుని నడిపించాడు. ఇంకో వ్యాన్లోకి ఎక్కమన్నాడు. వ్యాన్ తలుపు వేస్తున్నప్పుడు అయిన చప్పుడును బట్టి అది ఇంకో వ్యాన్ అని తెలుసుకున్నాడు యుగంధర్. దాదాపు గంట ఒక వ్యా ఆ వ్యాన్లో ప్రయాణం చేశారు. వ్యాన్ ఆగింది. దిగండి యుగంధర్ అంటూ చేయి అందించారు ఎవరో. ఆ మనిషి కంఠస్వరం విచిత్రంగా ఉంది. నోట్లో ఏదో పెట్టుకుని మాట్లాడుతున్నట్టుంది. నేల మీద నడుస్తున్నాడు. సన్న సన్న రాళ్ళు ఉన్నట్టుంది. బూట్లు కాళ్ళు వాటి మీద పడినప్పుడు టపటపా చప్పుడు అవుతోంది. నాలుగు మెట్లెక్కాడు. గచ్చు నేల మీద నడుస్తున్నాడు. కుడివైపు తిప్పారు. మళ్ళీ ఎడం వైపుకి, మళ్ళీ కుడివైపుకి తీసుకెళ్లారు. తలుపు తెరుస్తున్న చప్పుడైంది. వెళ్ళండి యుగంధర్ అన్నాడు అతను. యుగంధర్ లోపల అడుగు పెట్టాడు. తలుపు మూసుకుంది. గదిలో తను ఒక్కడైనా ఉంది. ఊపిరి బిగబట్టాడు కాసేపు. తన గుండె కొట్టుకోవడం తనకు వినిపిస్తోంది. అంత నిశ్శబ్దంగా ఉంది. గదిలో ఇంకెవరూ లేరని నిశ్చయించుకుని కళ్ళకు కట్టిన గంతలు విప్పేసుకున్నాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.